శుభాకాంక్షలు కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ దామ మహేష్, మాజీ జెడ్పీటీసీ, కొండాపురం మండలం.
సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన.
సంక్రాంతి శుభాకాంక్షలు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రియతమ నాయకులు ఉదయగిరి వైఎస్సార్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్సార్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్సార్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. రైతులకు సాగు చేసిన పంటలకు అనుగుణంగా ఎరువులు పుష్కలంగా ఉన్నాయని కావలి వ్యవసాయ అధికారిని లలిత తెలిపారు. సాగు చేస్తున్న పంటలకు యూరియా వాడకం, రైతు భరోసా కేంద్రాల్లో ఎరువుల నిల్వలు తదితర సూచనలు ఎన్ త్రీ న్యూస్ ద్వారా తెలియజేశారు. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి రైతు భరోసా కేంద్రాలకు ఎరువులు దిగుమతి చేసుకుంటున్నట్లు చెప్పారు. రైతులకు అందుబాటులో ఉండేలా భరోసా కేంద్రాలు, సహకార సంఘాలు, ప్రైవేటు డీలర్ల వద్ద తగిన నిల్వలు ఉంచుతున్నట్లు తెలిపారు. రైతులు ఒక్కసారే నాట్లు వేయడం వల్ల కాస్త డిమాండ్ ఉంటుందని, అందుకనే తగిన నిల్వలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. రైతులు కేవలం బస్తాల్లో ఉండే పిండి వంటి రసాయన ఎరువులనే కాకుండా నానో ఎరువులు అంటే లిక్విడ్ రూపంలో ఉండే యూరియాను పిచికారీ చేసుకోవచ్చని చెప్పారు. బస్తాల్లో ఉండే ఎరువుల్లో పోషకాలే లిక్విడ్ ఎరువుల్లోనూ ఉంటాయన్నారు. దీనివల్ల ఎరువుల కొరతను అధిగమించవచ్చని తెలిపారు. రైతు భరోసా కేంద్రాల్లో ఎంఆర్పీ ధరకే రైతులకు ఎరువులు అందిస్తున్నట్లు చెప్పారు. కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు.
ఆ! ఇకపోతే ఎరువుల గురించి చెప్పాలనుకుంటే అండి, రైతులంతా కూడా యూరియా ఒకటి, తర్వాత మేజర్‌గా వాడేది డీఏపీ, డీఏపీ కానీ, ఎస్ఎస్‌పి కానీ, తర్వాత పొటాష్ కానీ, ఈ మూడు పోషకాలు ఉండేటటువంటి ఎరువులు వాడుతూ ఉంటారు. దీంతో పాటు కాంప్లెక్స్ ఎరువులను కూడా వాడతారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యూరియా కోసం రైతులందరూ కూడా చాలా ఇబ్బందిపరమైనటువంటి వాతావరణంలో ఉంటున్నారని అనిపిస్తూ ఉంది. అలాంటి పరిస్థితులు ఏమీ లేవు. ఎందుకంటే మన జిల్లాకి ప- పై అధికారుల నుంచి రావాల్సినటువంటి యూరియా నిల్వలు వస్తూ ఉన్నాయి. వాటి నుంచి మండలాల వారీగా మాకు అలాట్ చేయడం జరుగుతూ ఉంది. మార్క్ ఏపీ మార్క్ఫెడ్ నుంచి ప్రతి రైతు భరోసా కేంద్రానికి ప్రతి రెండు మూడు రోజులకి ఒకసారి ఒక లోడు, అంటే తొమ్మిది మెట్రిక్ టన్నుల కెపాసిటీ కలిగినటువంటి లోడ్ని మేము తెప్పించడం జరుగుతూ ఉంది. మార్క్ఫెడ్ నుంచి రైతు భరోసా కేంద్రాలకి మరియు సొసైటీస్కి ఎరువుల నిల్వలు కంటిన్యూస్గా ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి వస్తూ ఉండడము, తర్వాత ప్రైవేట్ డీలర్స్ వద్ద కూడా సఫిషియెంట్గా రైతులకు కావాల్సినటువంటి ఎరువుల నిల్వలని ఉంచడం అనేది మేము ప్రతి టై- స- ప్రతి సమయానుకూలంగా చేసుకుంటూ ఉన్నాము.
అయితే రైతులందరూ కూడా యూరియాని బస్తార్లో లో ఉన్నటువంటి గ్రాన్యులార్ కానీ లేకపోతే ప్రిల్డ్ యూరియా మీదే ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు. అవే కాకుండా నానో యూరియా కూడా మనకి ప్రస్తుతం మార్కెట్లో ఇఫ్కో వారిది నానో యూరియా, నానో డిఏపి కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది. రైతులు కేవలం ఈ బస్తాలో ఉన్నటువంటి యూరియా వేసుకుంటే ఆ పోషక విలువలే బాగా పంటకి పడతాయి అనుకోవడం అపోహ. ఎందుకంటే నానో యూరియాలో కూడా మీకు బస్తాలో ఎటువంటి పోషకాలు ఉన్నాయో అదే రకమైనటువంటి పోషకాలు మనకి లిక్విడ్ రూపంలో ఉన్నటువంటి నానో యూరియాలో కూడా ఉంటాయి. మీరు ఒక పంటకి రెండు అరకే అర లీటర్లు రెండు బాటిల్స్ని మనము రెండు సార్లుగా పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఆ పంట సాగు చే చేయడానికి అవసరమైన పోషకాలు అంటే నత్రజని అనే పోషకం అనేది పూర్తి స్థాయిలో అందుబాటులోకి మొక్కకి వస్తుంది. కాబట్టి రైతులు నానో యూరియాను కూడా వాడుకోవడం అనేది అలవాటు పరుచుకుంటే భవిష్యత్తులో ఈ ఈ యూరియా కొరత కొంతవరకు తగ్గుతుంది. మనకి నానో యూరియాను వాడుకోవడం కూడా రైతులు అలవాటు చేసుకోవాలి. అలాగే ఎరువుల కోసం ఏ రైతు కూడా ఇవాళ అయిపోతుంది ఇంకా రాదు అనేటువంటి అపోహ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే ఎరువులు పుష్కలంగా మన జిల్లాలో ఉన్నాయి. వాటిని మన రైతు భరోసా కేంద్రాలకి, తర్వాత సొసైటీస్కి, ప్రైవేట్ డీలర్స్కి అందించడం జరుగుతూ ఉంది. కానీ రైతులు ఒక్కసారిగా నాట్లు వేసుకోవడము, లేకపోతే నా నర్సరీ అది నారుమళ్ళు వేసుకోవడము, నాట్లు వేసుకోవడం వల్ల ఒక్కసారిగా అందరికీ అవసరం అవుతూ ఉంది. దానివల్ల కొంచెం ఒకటి రెండు రోజులు మాత్రమే డిలే అవుతుంది తప్ప ఏ ఇంకా యూరియా రాదు అనేటువంటి పరిస్థితి లేదు. అందరికీ రైతులకు అవసరమైనటువంటి యూరియా నిల్వల్ని మేము రైతు భరోసా కేంద్రాలలో ఉంచడం ఉంచడానికి ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా సరఫరా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. రైతులందరూ కూడా రైతు భరోసా కేంద్రంలో కేవలం ఎంఆర్పీకే నాణ్యమైన ఎరువులు టెస్ట్ చేసి క్వాలిఫై అయిన తర్వాతే మనకి నాణ్యమైన ఎరువులు రైతు భరోసా కేంద్రాలకు వస్తాయి. వాటిని వినియోగించుకుని రైతు భరోసా కేంద్రాల సేవల్ని వినియోగించుకోవాలని రైతులందరినీ కోరుకుంటున్నాము.
నా పేరు మాలకొండయ్య, మాది బుడంగుంట. నేను అట్లీస్ట్ పది ఎకరాలు చేస్తాను. దానికి రైతు భరోసా కేంద్రం నుంచి మాకు పిండి పిండి యూరియా, డిఏపి, ఇరవై కిరాయి వస్తున్నాయి. కానీ ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నాం అంటే మాకు ఇంటికి చేరినట్టే కదా. ఇక్కడికి వస్తే రైతు భరోసాకు వస్తే మాకు ఇంటికి వచ్చినట్టే. మాకు ఆటో లగేజీ తగ్గుతుంది, అక్కడ మీద ఇక్కడ మార్జిన్ ఒక నలభై రూపాయలు తగ్గుతుంది. కాబట్టి అందువల్ల అన్నీ అనుకూలంగా ఉన్నాయి మాకు. రైతు భరోసా ఆమె చేస్తుంది, పిండి కట్టలు ఆమె ఇస్తుంది, అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మా రేటు మార్జిన్ ఉంది కాబట్టి ఆటో ఛార్జీలు అన్నీ తగ్గుతాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఇంట్లో నుంచి తీసుకెళ్ళినట్టు పోతా పోతా పొలాల్లో కూడా వేసుకోపోతున్నాం. అన్నీ అనుకూలంగా ఉన్నాయి, మాకు బాగా జరుగుతుంది రైతు భరోసా కేంద్రంలో.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నర్సారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, గోపన్నపాలెం పంచాయతీ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గండు వెంకారెడ్డి, సర్పంచ్, గోపన్నపాలెం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.